చిన్న పిల్లలకు స్నానం చేపించే ఒక అరగంట ముందు మీరు కానీ ఆయిల్ మసాజ్ చేస్తే వాళ్ళ మజిల్ డెవలప్మెంట్ ఎంతో పెరుగుతుంది. ఈ ఆయిల్ మసాజ్ కోసం మీరు వాడాల్సిన ఆయిల్స్: ఒకటి బేబీ ఆయిల్స్ వాడచ్చు, ఇందుకోసం మీరు మెడికల్ షాప్కి తీసుకోవచ్చు. రెండోది కోకోనట్ ఆయిల్స్. ఇప్పుడు మనము ఆయిల్ మసాజ్ ఎలా చేయాలో చూద్దాం. Stay tuned. Hello everyone, welcome to Vishwa vlogs. నేను మీ విశ్వనాథ్ రెడ్డి.
ఇప్పుడు మసాజ్ చేసుకునే ముందు ఒక బట్టను తీసుకొని కాళ్ళపైన వేసుకోండి.
Please subscribe and hit the bell.
చిన్న.
మసాజ్ చేసుకునేందుకు మనమైతే బేబీ ఆయిల్ వాడుతున్నాం. కొంచెం బేబీ ఆయిల్ చేతిలో వేసుకోండి. ముందు మనము బేబీ యొక్క ముఖాన్ని మసాజ్ చేద్దాం. ఇందుకు గాను ఆయిల్ తీసుకొని ముఖమంతా పూయండి. బేబీ యొక్క నుదుట, కండ్లు, ముక్కు, పై పెదవు, గడ్డం, చెంపలు, అలాగే చెవులను కూడా బాగా మసాజ్ చేయండి. ఇంకొంచెం ఆయిల్ తీసుకొని బేబీ యొక్క మెడ, ఎదురము, పొట్ట, చేతులు బాగా మసాజ్ చేయండి. ఇంకొంచెం ఆయిల్ తీసుకొని బేబీ యొక్క తొడలు, కాళ్ళు, పాదాలు, వేళ్ళు బాగా మసాజ్ చేద్దాం.
ఇప్పుడు మనము ఇంకొకసారి తల నుంచి పాదం వరకు బాగా మసాజ్ చేద్దాం. ముందర అంతా మసాజ్ అయిన తర్వాత బేబీని బోల పనుకోబెట్టాలి. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేసుకొని బేబీ యొక్క వీపు, షోల్డర్ బాగా మసాజ్ చేయాలి. షోల్డర్ అండ్ వీపు మసాజ్ అయిన తరువాత మనం ఇప్పుడు బేబీ యొక్క కాళ్ళు, పాదాలు ఇంకోసారి మసాజ్ చేసుకుందాం. ఇప్పుడు మనము బేబీని కూర్చోబెట్టి లైట్గా పొట్టపైన మసాజ్ చేద్దాం.